చూసిరు కదా ఈయనే, ఓకేనా? రైట్. గీ పదాలేనండి. నాలుకే కోస్తాం, కల్వకుంట్ల కుటుంబమే తెలంగాణ తెచ్చిందంటే ఊరుకోం. టీపీసీసీ సీనియర్ నేత గజ్జల కాంతం. కల్వకుంట్ల కుటుంబమే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిందంటే నాలుకే కోస్తామని టీపీసీసీ సీనియర్ నేత గజ్జల కాంతం వార్నింగ్ ఇచ్చారు. విద్యార్థులు ఉద్యమకారుల త్యాగాల ఫలితమే తెలంగాణ అని తెలిపారు. కేసీఆర్ ఫ్యామిలీ దోపిడీపై ఎంక్వైరీ జరిపిస్తామంటూ కూడా చెప్పిండు. ఏమని చెప్పిండు? నాలుకే కోస్తాం. ఎప్పుడు చెప్పిండినే? తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం మాత్రమే తెచ్చిందంటే నాలుకే కత్తిరిస్తామని చెప్పిండు. సరే, నాలుకే కత్తిరిస్తారా, మీరు ఇంకేం కత్తిరిస్తారా, ఇంకేం కత్తిరించుకుంటారా అనేది మీ ఇష్టం, మాకు సంబంధం లేని విషయం. మీరు ఏమన్నా కత్తిరించుకోర్రు. కానీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ తొలిదశ ఉద్యమం అనేది ఒకటి ఉన్నది. నేను దీన్ని ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా చరిత్రను పూర్తి స్థాయిలో కూడా పఠించాను, అంటే చదివిన. నాకు తెలిసినంత వరకు ఈ ఉద్యమం ఏ విధంగా నీరు గారిపోయిందో మనందరం చూస్తాం. అది యావత్తు తెలంగాణ సమాజానికి, తెలంగాణ బిడ్డలందరికీ కూడా తెలుసు. మరి రెండు వేల ఒకటి ఉద్యమం ఎందుకో నీరు గారలేదే? రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఉద్యమం వెనకడుగు వేయలేదు. కేవలం తెలంగాణ రాష్ట్రం అనే ట్యాగ్ లైన్తో నీళ్లు, నిధులు, నియామకాలనే ఒక పోరాటాన్ని ఉధృతం చేసి అనేక పదవులు ఆఫర్ ఇస్తానా, బ్యాగులు ఇస్తానా, ఆర్థికంగా ఇస్తానని ఎక్కడా వెనకడుగు వేయలేదే. మరి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో ఏం జరిగిందన్నా? ఇక్కడ ఎవరి నాలుకలు కోద్దాం, ఇక్కడ ఎవరి ఏం గొత్తో కోసుకొని ఇష్టం అది. కానీ రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన ఉద్యమంలో నేనేమంటున్నా అంటే తొలి అడుగు ఎవరిది అంటున్నా. ఈ తొలి అడుగు ఎవరిది? ఆ తర్వాత ఈ తొలి అడుగు తర్వాత రెండు వేల పద్నాలుగు వరకు మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ బిడ్డలందరికీ, విద్యార్థి సంఘాలకు సంబంధించిన జేఏసీల ఏర్పాటు, ఆ తర్వాత ప్రజా సంఘాలకు సంబంధించిన జేఏసీల ఏర్పాటు, అన్ని ప్రభుత్వ ప్రైవేట్ రంగాలకు సంబంధించి అన్ని రంగాలలో జేఏసీ ఏర్పాటు చేపించింది ఎవరు? ఉద్యమాన్ని పూర్తి స్థాయిలో సబ్బండ వర్గాలకు సంబంధించి అందరికీ దగ్గర చేసింది ఎవరు? తెలంగాణ ఉద్యమాన్ని ఎక్కడో నే కింది స్థాయిలో ఉంటే ఆకాశానికి అంత స్థాయిలో ఉద్యమాన్ని ఉధృతంగా నడిపించింది ఎవరు? ఇప్పుడు తెలంగాణ తీసుకొచ్చినందుకు, తెలంగాణ ఉద్యమం కోసం మొదటి అడుగు వేసినందుకు నాలిక కోస్తారా? లేకపోతే మీ ప్రా మీ పార్టీకి సంబంధించిన వాళ్ళు అసలు తెలంగాణ ఉద్యమంలోనే లేరు అంటే ఎవరి నాలిక కోస్తారు? నీ కాదు అంటే నేను పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానంతోనే తెలంగాణ వచ్చింది, విద్యార్థుల పోరాటంతోనే తెలంగాణ వచ్చింది. ఆ కర్షక కార్మిక అనేక రంగాలు అందరికీ సంబంధించి తెలంగాణలో నాలుగు కోట్ల మంది యొక్క ప్రజల పోరాట ఫలితంగానే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కానీ ఈ తెలంగాణ రాష్ట్రం రావడానికి దీనికి ఒక నాయకత్వం అనేది పక్కా ఉండాలి. ఆ నాయకత్వం అడుగుజాడలలో పద్మ వ్యూహాలు రచించి పూర్తి స్థాయిలో తెలంగాణలో ఆ ఆటుపోటులు ఎన్ని ఎదురైనా కూడా తెలంగాణ రాష్ట్రానికి తీసుకొచ్చే తెలంగాణ దిక్సూచి కూడా ఉండాలి. నాడు కేసీఆర్ అనే వ్యక్తి జయశంకర్ సార్ అనే వ్యక్తి, వీళ్ళిద్దరూ లేకపోతే తెలంగాణ ఎక్కడిది, మలిదశ ఉద్యమం ఎక్కడిది? ఒకసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. ఈరోజు ఇక్కడ ఏంది, కాంతమన్న ఏమంటున్నాడంటే నాలుక కోస్తా అన్నాడు. సరే అన్న, తెలంగాణ ఉద్యమాన్ని తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినందుకు కోసే, నేను కాదంటలేను. కానీ కాంగ్రెస్ పార్టీలో జై తెలంగాణ అనని వాళ్ళని ఏమంటావు? కనీసం తెలంగాణ ఉద్యమంలో పాల్గొనని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఏం చేస్తావు? మంత్రులందరినీ ఏం చేస్తావు? తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించి ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఈనాడు ఉన్న వైఎస్ జగన్ను ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓదార్పు యాత్రతో మానుకోటకు వస్తే రాళ్లేపిచ్చి బుల్లెట్ గాయాలు దించిచ్చి ఇప్పటికే నా మిత్రులు ఆపసోపాలు అరణ్యమైన రోదన పడుతున్నారు. మరి ఏం చెప్తావు చెప్పన్నా? గజ్జల కాంతమన్నా దాని గురించి కూడా చెప్పరాదే. ఇప్పుడు ఎవరి నాలుకే కోద్దామన్నా? నాడు తెలంగాణ ఉద్యమం చేస్తా అంటే ఉద్యమకారుల మీద కాల్పులు జరిపిన వాళ్ళు ఈరోజు మంత్రివర్గంలో లేరా? ఆఖరికి మీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గన్ను తీసుకొని వస్తే కరీంనగర్లో సభ జరుగుతుందంటే ఏడిపోయిందన్నా కాంతమన్నా? జర చెప్పరాదే. నేను కాదు అంటలేను, నీ మాటలలో నేను ఖచ్చితంగా అగ్రి అయితే వందకు వంద శాతం. విద్యార్థులు ఉన్నారు, ఉద్యమకారుల ఫలితమే వచ్చింది. ఉద్యమకారులను తమ జీవితాలను తమ భవిష్యత్తును పణంగా పెట్టి రొప్పుకుంటా ఇక పన్నెండు వందల మంది విద్యార్థులు తల్లుల గర్భకోశ నాకు తెలుసు, అనేక మంది గాయపడ్డారు. మరి ఇదే కాంగ్రెస్ పార్టీలో నాడు తెలంగాణ ఉద్యమం జరుగుతూ ఉంటే ఎవరున్నారో ఒక మాట చెప్పరాదు. మరి ఆ రోజు లేనోళ్ళందరి నాలుకలు కోస్తావా అంటే ఎవరెవరి నుండి వస్తుందో తెలుసా? సీఎం నుండి ఏ స్థాయి వరకు వస్తుందో తెలుసా? మరి వీళ్ళందరి నాలుకలు కోస్తావా అన్న జర చెప్పరాదే. ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలు అడుగుతున్నారు. మరి ఎవరి నాలుకే గొత్తో ఏం చేస్తావు అనేది కూడా జర చెప్తే బాగుంటది అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ అడుగుతున్నారు. చెప్పరాదే జర. తెలంగాణ ఉద్యమాన్ని మలిదశ తొలిదశ నైన్టీన్ సిక్స్టీ నైన్ ఉద్యమాన్ని మొత్తం అవ అవపోసన పట్టిన నేను. అలా ఏం జరిగింది? ఇదే రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఏం జరిగింది అంటే తెలంగాణ రాష్ట్రం తేవడమే ముఖ్యమంత్రి చే మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన తప్ప, ఇదే తెలంగాణ ఉద్యమం చేస్తుంటే అదే కాంగ్రెస్ పార్టీ మీ పార్టీ అప్పుడు ఎందుకు పన్నెండు వందల మంది విద్యార్థులను పొట్టన పెట్టుకున్నదన్నా? ఎవరు తెచ్చిర్రు, ఎవరిచ్చిర్రు, ఎవరి పోరాట ఫలితంగా ఈరోజు తెలంగాణ వచ్చింది? మరి పన్నెండు వందల మంది విద్యార్థులు చనిపోతున్నారు. అమ్మా సోనియమ్మ ఏం చేస్తున్నావు, నీకు ఆ గర్భ ఆ ప్రీతి ఆ గర్భశోకం ఏందో తెలుసా నీకు అని అడగకపోతివి? తొమ్మిది నెలల పాటు పురిటిను ముప్పులతో కన్నా ఆ బిడ్డ మరణిస్తే ఆ తల్లి గోసేందో అని ఆ రోజే అడగకపోతివి? ఇవాళ నాలుకే కోస్తా, నాలుకే జీరుతా, ఇంకేమో పెద్ద పెద్ద పదాలు మాట్లాడుతున్నారు.
ఎస్, వందకు వంద శాతం. ఈరోజు పన్నెండు వందల మంది విద్యార్థులను పొట్టన పెట్టుకున్నది కాంగ్రెస్. ఉద్యమకారులను, ఉద్యమ గాయాలను మిగిల్చింది కాంగ్రెస్. బరాబరి బాజాప్తుగా మాట్లాడతాం. మానుకోట ఘటన ఎవడి అబ్బా సొత్తు? ఆ రోజు జరిగిన దానికి ఎవడు బాధ్యుడు? సమాధానం చెప్పు. ఈరోజు మంత్రిగా లేరా వాళ్ళు? నాడు పాడి కౌశిక్ రెడ్డి, దాంతోపాటు కొండా సురేఖ, కొండా మురళి, ప్రస్తుత మంత్రి కాదా కొండా సురేఖ? ఇదే కరీంనగర్ సభ జరుగుతా అంటే రేవంత్ రెడ్డి గన్ను తీసుకుని ఆ సీట్లో ఊకున్నాడు, ఎక్కడికి పోతా అని. ఇప్పుడు ఎవరి నాలుక తీరుస్తావు, ఎవరి ఏం కోస్తావు చెప్పు మరి. ఏందోనట తెలంగాణ ఉద్యమాన్ని అట కల్వకుంట్ల కుటుంబమే కాదు, తొలి అడుగు అక్కడి నుండే పడింది అంటున్నా. ఎందుకో మరి మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏ ఒక్కరు కూడా తెలంగాణ ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించుకోలే. అర్పించుకోమని నేను అంటలేను. కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం మీదే పడుతున్నావు కదా, వాస్తవాలు చెప్పు అంటున్నా నేను. మనకొద్దు ఏందంటే నాలుకే జీర్తం ఏమన్నా కోసుకోర్రి మీరు, కానీ వాస్తవాలు తెలుసుకోర్రి. తెలంగాణ ఉద్యమంలో మీరు కూడా ఉన్నారు. మరి ఉద్యమంలో ఉన్నప్పుడు వాస్తవాలు ఏందో మీకు కూడా తెలుసు. ఆ రోజు ఖమ్మంలో ఆమరణ నిరాహార దీక్ష జరగకపోతే, డిసెంబర్ తొమ్మిది నాడు ప్రకటన రాకపోతే ఏంది పరిస్థితి? నువ్వు ఇంత మాట అంటున్నావు కదన్నా, నీకు ఒక ఎగ్జాంపుల్ చూపెడతా అన్నా. గజ్జల కాంతం అన్నా, నువ్వు కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా మాట్లాడినావు. నేనేమంటున్నానంటే ఎక్కువ అవసరం లేదు ప్రస్తుతానికి సంబంధించి. ఈ టీఎస్సీ పిఎస్సిలో ఒక సభ్యుని నియమించిల్లు. ఆయన ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన వ్యక్తి, ఆంధ్ర వ్యక్తి అంట. టీఎస్పిఎస్సికి సంబంధించి సభ్యుడండి, ఏపీ వ్యక్తినే. మరి దీని మీద ఒక చర్యలు తీసుకోమని చెప్పు, నెంబర్ వన్. నెంబర్ టూ, మనం వాడే విద్యుత్కు సంబంధించిన విద్యుత్ సంస్థలున్నాయి కదా, ఈ విద్యుత్కు సంబంధించిన దాంట్లో మొన్న పోస్టింగ్లు జరిగినాయి. తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన ఆఫీసర్లు అద్భుతమైన మేధాశక్తి ఉన్న వాళ్ళని పక్కన పెట్టి ఏపీ వ్యక్తులకే ప్రమోషన్ ఇచ్చారు. మరి దేని గురించి మాట్లాడు? ఇంకా నువ్వు మాట్లాడదలుచుకుంటే చాలా ఉన్నాయన్నా, చెప్పనా?